ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో గుండు కొండాట కాడ నిన్న గుండు తీసుకున్నా. మంచిగా చల్లగా ఉంది ఫ్రెండ్స్ గుండు తీసుకుంటే. నిజంగా గుండు తీసుకుంటే చల్లగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తీసుకొని చూడుర్రి. చల్ల గాలికి గుండు చల్లగా ఉంటుంది. ఇగో మా పొలం కాడికి వచ్చిన, బర్రెకు గడ్డి కోద్దామని వచ్చిన. ఇగో ఈ ఒడ్డు పొంటి గడ్డి కోస్తున్నా ఫ్రెండ్స్. గడ్డి కోసుకుంటా కోసుకుంటా నా గడ్డి దాకా పోయినాక పెద్ద పాము వచ్చింది. నిజంగా పెద్ద పాము వచ్చినాక కొడల వారేసి ఒడ్డు గురికి వచ్చిన ఇక్కడికి నడిమికి. పాము చూస్తే నాకు ఘోరంగా భయం అవుతుంది ఫ్రెండ్స్. అది చిన్న పాము కానీ పెద్ద పాము కానీ ఘోరంగా భయం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇక మా పొలం కాడికి వచ్చి ఇక ఉత్తాలు ఎవడు ఏం చేద్దామని వీడియో తీస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఊరు పక్క పోయింటే అక్కడ చెరువు ఉంటుంది, దూరంగా కనిపించే చెరువు అది. ఆ చెరువు కింద ఇక్కడ కనిపిస్తుంది, ఆ దూరంగా కనిపించేది మా ఊరి చెరువు అంటారు. ఆ బరాబరి నా గుండు చూడు, అక్కడ ఉంది ఆ చెరువు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయరు ఫ్రెండ్స్. నన్ను కూడా కొంచెం చూడుర్రి. అయ్యో, ఎందరినో ఎక్కడెక్కడికో తీసుకపోతుర్రు, నన్ను కూడా కొంచెం అక్కడ దాకా తీసుకపోలేరు? ఆ రోజులో ఇక్కడ ఉన్నవాటి కొంచెం అక్కడ దాకా తీసుకోరు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, నమస్తే.